Siddipet జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలంలోని కూడవెల్లి రామలింగేశ్వర క్షేత్రంలో మాఘమాస జాతరను పురస్కరించుకుని నిర్వహించిన బహిరంగ వేలానికి ఆశించిన స్థాయిలో స్పందన లేకపోవడంతో వాయిదా వేసినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి విశ్వనాథ్ శర్మ తెలిపారు. ఈ నెల పద్దెనిమిదిన గురువారం ఉదయం పదకొండు గంటలకు ఆలయ ఆవరణలో మరోసారి ఆలయ ఆదాయ వ్యయాలకు సంబంధించి బహిరంగ వేలంపాట నిర్వహిస్తామని, ఆసక్తి గలవారు అధిక సంఖ్యలో వేలంపాటలో పాల్గొనాలని కోరారు. కార్యక్రమంలో ఆలయ చైర్మన్ చంద్రం, ప్రధాన పురోహితులు సాంకేత శర్మ, ఆలయ డైరెక్టర్లు పాల్గొన్నారు.
శ్రీ కూడవెల్లి రామలింగేశ్వర స్వామి దేవస్థానం, రామేశ్వరంపల్లి గ్రామం, అక్బర్ భూంపల్లి ఎక్స్ రోడ్ మండలం, సిద్దిపేట జిల్లా నందు దివి ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజున మాఘమాస జాతర సందర్భంగా టెండర్లు నిర్వహించడం జరిగినది. ఈ టెండర్లు హుండీ కూడా నిర్వహించడం జరిగినది. హుండీ యాభై రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు రూపాయలు మాత్రమే వచ్చి ఉన్నవి. టెండర్లు మాత్రం ఎవరు సరైన పాట రానందున ఈ టెండర్లను తిరిగి పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజునకు వాయిదా వేయబడినది. ఆసక్తి గలవారు పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు వచ్చి ఉదయం పదకొండు గంటలకు శ్రీ స్వామివారి టెండర్ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారికి వారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాను.